దేవుడి కాళ్ళకు నమస్కారం చేసుకుంది, బయటకు వచ్చేసింది. ఆ పాము బయటకు రాగానే ఈ పాములు ఆయన ఆయనను చూస్తూ ఉన్నాయి. ఆ పామును చూసుకుంటూ ఇవి వెళ్ళిపోయాయి, అవి వెళ్ళిపోయాయి, ఇవి వెళ్ళిపోయాయి. పెద్ద పాము వెళ్ళిపోగానే పెద్ద పామును అనుసరిస్తూ చిన్న చిన్న పిల్ల పాములను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం dattatreya గురుమహం భజే. dattatreya స్వామి గురుస్వరూపం. విష్ణుమూర్తి అవతారాల్లో ఆరవ అవతారంగా dattatreya చెప్పబడ్డాడు. కృతయుగంలో ఉద్భవించినటువంటి యొక్క dattatreya స్వామి వివిధ రూపాల్లో కలియుగంలో నానా ప్రాంతాల్లో నానా రకాలైనటువంటి యొక్క రూపములతో వెలిశారు. అందులో భాగంగా ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం ఇచ్చట dattatreya స్వామి ఏకముఖి దత్తుడిగా వెలిసినట్లుగా ఈ క్షేత్ర పురాణము చరిత్ర చెప్తూ ఉన్నది. ఇచ్చట నృసింహ సరస్వతి స్వాముల వారు తపస్సు చేసి జ్ఞానసిద్ధిని సంపాదించడం, గాణగాపురం వెళ్ళడం, స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, గురు పరంపరని ప్రచారం చేయడం, స్వామివారు అంత్యకాలంలో కదలీవనంలో అవతార సమాప్తం గావించడం దత్తభక్తులందరికీ తెలిసినటువంటి యొక్క విషయమే. ఆయన తదనంతరం నామధారకుల వారు అంటే సాయందేవుని పౌత్రులుగా చెప్పబడతారు. నామధారకుల వారు అనేటువంటి యొక్క బ్రాహ్మణుడు ఇచ్చటికి రావడం, జ్ఞానం ఎచ్చట లభిస్తుంది, గురువు ఎక్కడుంటాడు అని ఇచ్చట కొంతకాలం తపస్సు చేయడం, తర్వాత నరసింహ సరస్వతి స్వాముల వారు ఇక్కడ ఆయనకు దర్శనమిచ్చి, నాయన నేను ఎచ్చటనైతే తపస్సు చేసి జ్ఞానసిద్ధిని సంపాదించానో ఇచ్చట ఏకముఖి దత్తుడున్నాడు, ఇది తపోకేంద్రము, నీవిచట దత్తుణ్ణి ప్రసన్నం చేసుకొని గాణగాపురం వచ్చి నేను వదిలిన గురు పరంపరని ప్రచారం చేయమని చెప్పడం జరిగింది. అలా నామధారకుల వారు ఇచ్చట ఏకముఖి దత్తుడిని బహుకాలం పాటు బహు సంవత్సరాలు చాలా సంవత్సరాలు తపస్సు చేసి స్వామిని ప్రసన్నం చేసుకొని ఆ నామధారకుల వారి కోరిక మేరకే దత్తుడి చట ఏకముఖి దత్తుడిగా ప్రతిష్ఠితుడైనాడు అని చెప్పి కూడా కొంత చరిత్ర చెబుతూ ఉన్నది. దత్ dattatreya స్వామి వారి ప్రసన్నం అయిన తర్వాత నామధారకుల వారు గురువు కోసం నరసింహ సరస్వతి స్వామిని దర్శించుకోవాలి, స్వామి ఎలా ఉంటాడు ఏమిటి అని స్వామి గురించి తపన పడుతూ గాణగాపురం వెళ్ళడం, మధ్యలో సొమ్మసిల్లి పడిపోవడం, సిద్ధముని లేపడం, గురుచరిత్ర చెప్పడం, ఇదంతా గురుచరిత్రలో మనకు కనపడుతూ ఉంటుంది. అయితే గురుచరిత్రకు మూలకారకుడైనటువంటి యొక్క నామధారకుల వారు గాణగాపురంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, చాలా కాలం పాటు గురు పరంపరని ప్రచారం చేయడం, భార్యా బిడ్డలు సంసార యోగం కొంతకాలం అనుభవించడం, ఇక చాలు జీవితం, జన్మరాహిత్యం కోసం వచ్చినటువంటిదే మానవ జన్మ, ఈ జన్మలో మనం రాహిత్యం కోసం ఏం చేయాలి అని ఆలోచన చేసి దత్తుడి దర్శనమే ముఖ్యమని చెప్పి చివరి సమయంలో దత్త దర్శనం చేసుకోవాలి, మళ్ళీ జన్మరాహిత్యం కోసం దత్తుడిని ప్రసన్నం చేసుకోవాలని భవబంధాల నుంచి బయటపడడానికి భార్యా బిడ్డలకు చెప్పకుండా ఈ ప్రాంతానికి రావటం జరిగింది. అలా నామధారకుల వారు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇచ్చట తపస్సు చేసుకుంటూ చేసుకుంటూ ముందర పుష్కరిణి ఉంది, గిరిగిస్తే అక్కడ నీళ్ళు వస్తాయి, నీ నీళ్ళు వచ్చాయట. నీళ్ల మీద గుడ్డ వేసుకొని ఓంకార శబ్దం చేస్తూ కూర్చున్నాడు. ఈ తరుణంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజుగారికి ఒకే ఒక కూతురు. అమ్మాయి మరణిస్తుంది అని వైద్యులు ధృవీకరించారు. రాచపుండు చేత పీడింపబడుతున్నటువంటి యొక్క ఆ కన్య మరణానికి చేరువైంది. వైద్యులను ప్రాధేయపడ్డాడు రాజు, కొంతకాలమైనా జీవన ప్రమాణాన్ని పెంచండి అని. నగరం వదిలేసి స్వచ్ఛమైన గాలి నీరు ఎచ్చట లభిస్తుందో ఆ ప్రాంతానికి వెళితే బిడ్డ కొంతకాలం జీవిస్తుంది అన్నాడు. కొంతకాలం తన బిడ్డ జీవించినా చాలని రాజుగారు వ్యాధిగ్రస్తురాలైన తన బిడ్డని, తన యొక్క కుటుంబ సభ్యులని, కొంతమంది సేవకులని, ఇద్దరు ముగ్గురు మంత్రులని తీసుకొని రాజుగారు ఈ ప్రాంతానికి రావటం జరిగింది. హత్నూరా ప్రాంతంలో గుడారం వేసుకోవడం, తన బిడ్డను పెట్టుకొని జీవనం కొనసాగించడం చేస్తున్న తరుణంలో స్వామి తపస్సు చేసే విషయం రాజుగారికి తెలిసి సేవకులని పురమాయించాడు. ఒక స్వామివారు తపస్సు చేస్తూ ఉన్నారట, వెళ్ళి కనుక్కోండి, మన బిడ్డకి ఏదైనా వైద్యం ఇస్తాడేమో లేదా దర్శనం ఇస్తాడేమో తెలుసుకోండి అని పంపాడు. వాళ్ళు చూశారు స్వామి నిష్టని. ఉదయం కళ్ళు మూసుకుంటే సాయంకాలం వరకు తెరవటం లేదు. స్వామి స్థితిగతులన్నింటినీ రాజుగారికి విన్నవించారు. రాజు గ్రహించాడు, ఈయన మహాత్ముడు యోగనిష్టలో ఉన్నాడు, నీళ్లపై కూర్చున్నాడు, మన బిడ్డ ఆరోగ్యం ఈయన దర్శన మాత్రం చేతనే బాగుపడుతుందని దృఢ సంకల్పం చేత ఆ రాజుగారు పరుగు పరుగున స్వామి దర్శనార్థమై వచ్చాడు. ఆయన కళ్ళు తెరిచేంత వరకు నిల్చున్నాడు. కళ్ళు తెరిచిన తర్వాత స్వామివారి పాదపద్మములను తాకి, స్వామి అభాగ్యుణ్ణి, బిడ్డ అనారోగ్య స్థితిలో ఉంది, బ్రతికించండి అని ప్రాధేయపడ్డాడు. నాయనా, నేను వైద్యుని కాదు నీ బిడ్డను బ్రతికించడానికి, లేదా ఎంతకాలం బ్రతుకుతుందని చెప్పడానికి జ్యోతిష్యుని కాదు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినటువంటి వాడిని, సామాన్యమైన బ్రాహ్మణుణ్ణి, భవబంధ విమోచనం కోసం అంత్యకాలంలో దత్తదర్శనమే లక్ష్యంగా నేను ఇక్కడ తపస్సులో కూర్చున్నానయ్యా, నా తపోభంగం చేయొద్దు, ఎచ్చటికైనా వెళ్ళి వైద్యం చేయించుకో అన్నాడు. అంటే రాజుగారు అన్నారు, లేదు స్వామి, చాలా చోట్ల తిరిగాను, బిడ్డ మరణిస్తుంది అని వైద్యులు చెప్పడం జరిగింది, కనుక ఇక మీరు తప్ప వేరే మార్గం లేదు, మీ చేతిగుండా పండో ఫలమో తీర్థమో ఇవ్వండి, నేను నా బిడ్డకి ఇస్తాను, అభాగ్యులకు మీలాంటి మహాత్ములు దొరకడమే నా అదృష్టమని మరీ మరీ ప్రాధేయపడితే ఆయన దీనావస్థను చూసి స్వామి హృదయం చలించి నీళ్ళిచ్చాడు, పుష్కరిణిలో నీళ్లు. నాయన, ఈ నీళ్లు తీసుకెళ్ళండి, బిడ్డకు త్రాగించండి, బ్రతికితే నీ అదృష్టం, వెళ్ళిపోండి అన్నారు. మహాత్ముడు ఇచ్చాడు కదా సంతోషం అని అక్కడే స్నానం చేసి తడిగుడ్డల చేత కుండలను తెప్పించడం, భగవన్నామస్మరణ చేస్తూ దత్తనామస్మరణ చేస్తూ నీళ్లు తీసుకెళ్లడం, బిడ్డకు త్రాగించడం, వైద్యంలో వాడటం మూలాన ఆరోగ్యవంతురాలైంది. బిడ్డ బాగుపడింది. వైద్యులు చెప్పారు, రాజా అమ్మాయి స్వస్థత చేకూరింది, రాచపుండు మానిపోయింది, శరీరం మళ్ళీ వైద్యం సహకరిస్తూ ఉన్నది, మనం వెళ్ళిపోదాం నగరానికి, మెరుగైన వైద్యం చేసుకుందాం, బిడ్డ నూటికి నూరు పాళ్ళు గండం నుంచి గట్టెక్కింది అని చెప్పడానికి చెప్పగానే రాజు సంతోషానికి అవధులు లేవు. వెంటనే స్వామి దర్శనార్థమై వ్యాధిగ్రస్త వ్యాధి నుంచి బయటపడేటువంటి యొక్క తన బిడ్డని, తన భార్యని, తన కుటుంబ సభ్యులని స్వామి దర్శనార్థమై బాజా భజంత్రి మంగళహారతులు, వివిధ రకాలైనటువంటి యొక్క పళ్ళు, పలహారాలు, వెండి బంగారం నగలు, ఆభరణాలు తీసుకొని స్వామి దర్శనార్థమై రాజుగారు వచ్చారు. వచ్చేసరికి స్వామి తపోనిష్టలో ఉన్నాడు. ఈ బాజా భజంత్రీల చప్పుడు విని కళ్ళు తెరిచి, నాయనా ఎందుకు వచ్చావు? గతంలో చెప్పాను కదా నా దగ్గర ఏ మహత్యం లేదని, ఇప్పుడు కూడా చెబుతున్నాను నా దగ్గర ఏ మహత్యం లేదు నాయన, నేను తపస్సు చేసుకుంటున్నాను, తపస్విని అన్నారు. లేదు స్వామి, మీరు తీర్థమిచ్చారు, తీర్థమిచ్చినంత మాత్రమే నా బిడ్డ ఆరోగ్యవంతురాలైంది, కనుక నేను ఇచ్చిన కానుకలను స్వీకరించండి కృతజ్ఞతాపూర్వకంగా. ఈ వెండి బంగారం ఆభరణాలు పుచ్చుకోండి, పట్టు వస్త్రాలు గ్రహించండి, పళ్ళు పలహారాలు స్వీకరించండి, విలాసవంతమైన జీవనాన్ని కొనసాగించండి. నేను ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజుని, మీకోసం వెయ్యి ఎకరాల స్థలాన్ని దారాదత్తం చేస్తున్నాను అని ఆ యొక్క దానపత్రాలు స్వామికి కాళ్ళ దగ్గర సమర్పించారు. స్వామి ఐశ్వర్యమంతా చూసి నవ్వి, నాయనా ప్రజాద్రవ్యం దుర్వినియోగం చేయకు, నేను ఇంత ద్రవ్యం తీసుకునే స్థితిలో లేను, తపస్సు తపస్సు చేసుకోవడానికి వచ్చాను, ఐశ్వర్యం తీసుకుంటే తపస్సు మానేసి మళ్ళీ వాటి సంరక్షణ చేసుకోవాల్సిన స్థితి వస్తుంది, నీ ద్రవ్యమంతా నువ్వు పట్టుకెళ్ళిపో, నాకు ఇక్కడ ఏకాంతాన్ని ప్రసాదించు, తపస్సు చేసుకోవడానికి స్థలాన్ని సమయాన్ని కేటాయించు అన్నారు. సరే స్వామి, ఈ రాగి పత్రాలు ఇచ్చట పెడుతున్నాను, మిగతా ద్రవ్యమంతా తీసుకెళ్తాను కానీ భూద్రవ్యం తీసుకెళ్ళలేను, మీరు తప్ప ఇతరులు దీన్ని అనుభవించడానికి వీలు లేదని ఆ రాజుగారు రాగి పత్రాలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. రాజుకు బాగైందనే విషయం జనాలందరికీ తెలిసిపోయి గుంపులు గుంపులుగా జనాలు స్వామివారి దగ్గరికి వచ్చి, స్వామి నా ఆరోగ్యం బాగులేదు, నాకు తీర్థం పెట్టండి, నా గ్రహస్థితులు బాగులేవు, నాకు గ్రహచారం చెప్పండి, పంచాంగం చెప్పండి అని అడగడం ఆరంభం చేశారు. ఈ స్థితిని బయటపడడానికి ఏం చేయాలి? తను వచ్చిందేమో తపస్సు చేసుకోవడానికి, ఇచ్చట జరుగుతున్నదేమిటి? జనాల కోలాహలం. ఈ జనుల నుంచి బయటపడాలని ఈ గుహలోకి వచ్చాడు. గతంలో ఈ గుహ ఎలా ఉండేదంటే, మీరు నిల్చిన చోట నేను నిల్చిన చోట ఇంత లోతుగా ఉండేది. మీ వెనుక ఉన్నటువంటి యొక్క బండరౌతు ఇంతవరకు ఆక్రమింపబడి మధ్యలో నుంచి చిన్న మార్గం ఉండేది. అందులో నుంచి దూకి లోపలికి వచ్చేటటువంటి యొక్క పరిస్థితి. చిన్న చిన్న గుండరాళ్ళ చేత స్వామివారి శిరస్సు నుంచి ఇంతవరకు కప్పబడి ఒకే మనిషి ఇక్కడ కూర్చునేటటువంటి యొక్క పరిస్థితి. ఇక్కడ కూర్చుని ఆయన ఓంకార శబ్దం చేస్తూ ఉన్నాడు. భక్తులంతా వచ్చి చూసి వెళ్ళిపోయారు. స్వామి లాభం లేదు మనతో మాట్లాడని. ఈ కొంతకాలం ఇలాగే తపస్సు సాగుతున్నటువంటి యొక్క తరుణంలో గాణగాపురంలో ఉన్నటువంటి యొక్క ఆయన భార్య, ఆయన కుమారుడు, కుమార్తె, భర్త లేని స్త్రీ అవమానాలకు గురైపోయి ఓ బిడ్డను చంకలో వేసుకొని మరో బిడ్డను చేతిలో పట్టుకొని వెతుకుతూ వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చింది. వచ్చేసరికి ఆవిడ ఆరు మాసాల నుంచి సంవత్సర కాలం పట్టింది. బక్క చిక్కిన శరీరం చేత ఓంకార శబ్దం చేస్తూ కూర్చున్న తన భర్తను చూసి, స్వామి నేను నీ భార్యని, వీళ్ళు మీ బిడ్డలు, పెంచి పోషించే ధర్మం నీది కదా, నువ్వు బయటికి వచ్చి మాకు అన్నం పెట్టు అని అడిగింది ఆవిడ. అడిగేసరికి, నేను అంత్యకాలంలో దత్తదర్శనమే లక్ష్యంగా ఇచ్చట కూర్చున్నాను, తపోభంగం చేయొద్దు, వెళ్ళిపో, ఎచ్చటికైనా వెళ్ళి జీవనం కొనసాగించు అన్నారు. ఎచ్చటికి వెళ్ళాలి? తినడానికి ఆహారము, ఉండడానికి నివాసము ఏర్పాటు చేయండి, వెళ్ళిపోతానంది. అనగానే రాజుగారు ఇచ్చారు భూద్రవ్యం, అది తీసుకెళ్ళు, దూరంగా నివాసం ఏర్పాటు చేసుకో, భోజనానికి ఎంత అవసరమో అంత మాత్రమే స్వీకరించి మిగతాదంతా వదిలేసేయండి. అలా ఇక్కడికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో బ్రాహ్మణ గుడి అనేటువంటి గ్రామంలో ఏర్పాటు చేసుకొని అతడి భోజనంకి ఎంత అవసరమో అంత మాత్రమే భూమిని స్వీకరించి పిల్లలను సన్మార్గంలో పెంచి పోషించసాగింది. స్వామివారి అవతార సమాప్తం జరిగింది. అచ్చట స్వామివారి సమాధి ఉంది. తన కుమారుని స్వప్నంలో కనబడి, నాయన నేను ఇచ్చట ఉన్నాను, ఇచ్చట ఏకముఖి దత్తుడు ఉన్నాడు, ఓంకార శబ్దం వస్తూ ఉంటుంది, వచ్చి పూజాధికారులు నిర్వహించు అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆయన రావడం, పూజాధికారులు నిర్వహించడం, స్వామికి విశేషమైనటువంటి యొక్క సేవలు నిర్వహించడం చేస్తూ ఉన్న తరుణంలో ఇక్కడ విషసర్పములు జంతువులు సంచరించే ప్రాంతం కాబట్టి చాలాసేపు పూజలు చేయడానికి వీలు లేక కొన్ని రోజులు మాత్రమే పూజ చేస్తూ మార్గశిర మాసంలో విశేషంగా పూజలు నిర్వహిస్తూ అన్నదానాది క్రతువులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా తరాలు గడిచిపోయాయి, రోజులు మారిపోయాయి. వారి వంశపారంపర్యమే మాది. మాది పదకొండవ తరం. నా పేరు సభాపతి శర్మ అంటారండి. నా తరంకి వచ్చిన తర్వాత ఇంత విశిష్టమైన పుణ్యక్షేత్రాన్ని గాలికి వదిలేశామే, ఈ క్షేత్రాన్ని వృద్ధి చేయాలనే సంకల్పం నాకు ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై మూడు సంవత్సరాల క్రితం కలిగింది. కలిగిన వెంటనే ధూపదీప నైవేద్యాదులు ఏర్పాటు చేశాను. భక్తులు వస్తూ ఉన్నారు, దండం పెట్టుకుంటూ ఉన్నారు, ఏది మొక్కితే అది జరుగుతూ ఉన్నది. ఇంత విశిష్టత ఉన్నది కదా, ఇక్కడ దేవాలయ నిర్మాణం చేయాలనుకున్నాను. ఎలా చేయాలో తెలియదు. ఎండోమెంట్ ఆర్కిటెక్చర్స్ని అడిగితే ఈ యొక్క బండరాళ్ళని అంతవరకు చీల్చగలిగితే గుడి కట్టడం సాధ్యమవుతుందన్నారు. చీల్చడం కుదురుతుందా కుదరదా, చీలిస్తే మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అని మరో మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకొని ఇచ్చటనే కూర్చున్నాను. సమాధానం వచ్చింది, ఈ గుళ్ళు తీస్తే మేలు జరుగుతుంది అని. దాంతో తృప్తి పడలేదు. మహాత్ముల దగ్గరికి పరిగెత్తాను, శృంగేరి స్వామివారి దగ్గరికి, కంచి స్వామివారి దగ్గరికి, ఇలా గణపతి సచ్చిదానంద సరస్వతి స్వామివారి దగ్గరికి. ఇచ్చటనే కొంతకాలం తపమాచరించి సన్యాసం స్వీకరించిన మదనానంద సరస్వతి స్వామివారు, బ్రాహ్మీభూత మదనానంద సరస్వతి స్వామి పీఠాధీశ్వరులు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు మాధవానంద సరస్వతి స్వామి వారు. వారికి చెప్పడం జరిగింది. వారు రావటం, ఇక్కడ స్థితిగతులు తెలుసుకోవడం, దేవాలయం నిర్మాణం చేస్తే మేలు జరుగుతుందని చెప్పడం మూలాన దేవాలయ నిర్మాణానికి ఉపక్రమించాము. అలా ఎన్నో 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 కష్టాల చేత ఈ గుండును అంతవరకు చీల్చగలిగాము. ఇందులో విఘ్నేశ్వరుడి ఆకారం వచ్చింది. కంచి స్వామివారు చెప్పారు, ఇక్కడ విఘ్నేశ్వర స్వామి, ఇక్కడ దత్తుడు ఉన్నాడు, ఇలా దండం పెట్టుకొని అలా వెళ్ళడం మేలు జరుగుతుందని చెప్పారు. సమాధి, స్వామివారి సమాధి ఉందని పెద్దలు చెప్పారు. ఎచ్చట ఉందో తెలియదు. దేవాలయ నిర్మాణ క్రమంలో తవ్వకాలలో అచ్చట సమాధి అవశేషాలు బయటపడ్డాయి. శిథిలావస్థలో ఉన్న ఇక్కడ పాదుకలు ఉంటాయి. పాదుకలు పైన విఘ్నేశ్వర స్వామి పానపట్టము అన్ని దొరికాయి. ఈ దేవాలయ నిర్మాణం అయిన తర్వాత మూడు మొహాలున్న దత్తుడిని ప్రతిష్ఠ చేసుకోగలిగాం పైన. ఇక్కడ ఏకముఖి దత్తుడు, ఒకే మొహంతో విరాజిల్లుచున్నటువంటి యొక్క స్వామి. ఇక్కడ శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ మూడు మొహాలు ఛాయారూపకంగా సర్పరూపంలో కనపడుతూ ఉంటాయి. తర్వాత ఇచట దక్షిణావృత శంఖము, ఇది ఏకపాద ముద్ర.
ఇది కూర్మము. ఇలా ఈ గుండు మొత్తం శంఖమాకారంలో ఉంటూ ఇచ్చట ప్రతిరోజు రాత్రి ఓంకార శబ్దంతో ఈ ప్రాంతం దద్దరిల్లుతూ ఉంటుంది. ఇచ్చట ఒక వృద్ధ సర్పరాజం తిరుగుతూ ఉంటుంది. ఆ సర్ప ప్రభావం చేత సర్పశాంతులు, సర్పదోషాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతూ ఉంటుంది. ఇచ్చట ఇచ్చటికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కోరుకున్నటువంటి యొక్క కోరికలు త్వరలోనే నెరవేరుతున్నాయి. ముఖ్యంగా ఈతి బాధలు అంటే భార్యాభర్తల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అధికమైనటువంటి యొక్క అప్పులు, అలాగే వివాహం కాని వాళ్ళు, వివాహ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, సంతాన దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కోరికలను నెరవేరుతూ ఉన్నాయి. ఈ క్షేత్రం ఉన్నతమైనటువంటి యొక్క స్థితిలోకి తీసుకెళ్లాలనేటువంటి యొక్క తపన నాకుంది. కానీ ఇరవై సంవత్సరాల ఇరవై మూడు సంవత్సరాల నా సుదీర్ఘ జీవన ప్రయాణంలో అనుకున్న స్థాయికి తీసుకెళ్ళలేకపోయాము. నిధుల లేమి, వచ్చిన డబ్బు రూపాయి రూపాయి కూడబెట్టి ఈ స్థితికి తీసుకొచ్చాము. ఎవరి సహాయ సహకారాలు కానీ అంతంత మాత్రంగానే ఉన్నాయి. దూరం నుంచి వచ్చేవాళ్ళు మీలాంటి వాళ్ళే పది రూపాయలు ఇస్తే వాటితో వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఇది విలాసవంతమైనటువంటి ప్రాంతం కాదు. చాలామంది ఆకలితో వస్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరి ఆకలి తీర్చడానికి ఇక్కడ ప్రతినిత్యం అన్నము పప్పుతో కూడుకున్నటువంటి యొక్క భోజనం పెడుతూ ఉన్నాము. అది ప్రస్తుతం నడుస్తూ ఉన్నది. ఇక్కడ శ్రీచక్రం ఉంది కాబట్టి ప్రతి పౌర్ణమికి ప్రతి శుక్రవారం చండీ పారాయణము, ప్రతి పౌర్ణమికి నవచండీ పారాయణ పూర్వక హోమములు జరుగుతూ ఉంటాయి. ఇచ్చట గురుచరిత్ర పారాయణములు నిరంతరం జరుగుతూ ఉంటాయి. విశేష బ్రహ్మోత్సవాలు మార్గశిర మాసంలో ఉంటాయి. మార్గశిర మాసంలో సహస్ర చండీ హవనాలు, మహారుద్ర యాగాలు, ఇలా ఎన్నో విశేషమైనటువంటి యొక్క పురాణ క్రతువులు ఇచ్చట నిర్వహిస్తూ ఉన్నాము. అధిక మాసం సందర్భంగా ఈ సమ ఈ మాసంలో శ్రావణ మాసంలో నిన్నటితో పూర్తి అయిపోయింది అధిక మాసం. మహాభారతం పారాయణం పెట్టాము. ఇక్కడ ఒక లక్ష ఇరవై వేల శ్లోకాలు స్వామివారికి పారాయణం జరిగింది. ఈరోజు రాత్రి హోమం ఉంటుంది, రేపు ఉద్వాసన ఉంటుంది. శ్రావణ మాసం ప్రత్యేకంగా ప్రతిరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి నెలలో ఒక విశేషం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బాధలతోనే వస్తూ ఉన్నారు, దండం పెట్టుకుంటూ ఉన్నారు, మేలు జరుగుతూ ఉంటుంది. దత్తుడు నిరామయుడు, స్మరించినంత మాత్రముననే సంతోషం చెంది మనకు కోరికలను కోరిన కోరికలు తీర్చేటటువంటి యొక్క వాడు. ఈ నిగూఢమైనటువంటి రహస్యమైనటువంటి యొక్క ఈ భక్తి కేంద్రం, ఆధ్యాత్మికమైనటువంటి యొక్క dattatreya స్వామి క్షేత్రం ఇచ్చట ఉందనే విషయం చాలామంది భక్తులకి తెలియదు. ఈ మధ్యలోనే చాలామంది చూస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ప్రచారంలోకి ఇంకా రాలేదు. చాలామంది ప్రచారం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. మీ ద్వారా కూడా భక్తులందరికీ మనవి చేయడం ఏమిటంటే, మీరు ఎలాంటి బాధలున్నా కూడా స్వామిని ఒక్కసారి దర్శించండి, సమస్త శుభాలను పొందండి. ఇచట ఎలాంటి ధర్మకర్తల మండలులు కానీ ఎలాంటి ఆధిపత్యాలు కానీ లేవు. కేవలం dattatreya ఆ నామధారకుల వంశ పారంపర్యమైనటువంటి యొక్క మా ఆధ్వర్యంలోనే ఏ దేవాలయం నడుస్తూ ఉన్నది. అలా చెప్పినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి విరాళాలు కానివ్వండి, దానాలు కానివ్వండి ఇవ్వద్దు. ఎవరైనా ఇవ్వాలనుకుంటే దేవాలయంలోకి వచ్చి స్వామిని దర్శించి ఇచ్చట ఇచ్చి రసీదును పొందవలసిందిగా మనవి చేస్తూ, ఈ క్షేత్రంలో నిరంతరం వేదపారాయణం జరగాలని, వేద పాఠశాల ఇచ్చట ఒకటి నిర్మాణం చేయాలనే సంకల్పం ఉన్నది. దానికి దాతలు ఎవరైనా ముందుకొస్తే సంతోషిస్తాము. భక్తుల నివాస గృహాలు నిర్మాణంలో ఉన్నాయి. మొదటి ఫ్లోర్ పూర్తి అయింది, డార్మెటరీ హాల్స్ రెండు. ఇక ఫస్ట్ ఫ్లోర్లో రూములు నిర్మించాలి. భక్తులు చాలా దూరం నుంచి వస్తున్నారు, పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నాము. ఆ దానికి ఎవరైనా దాతలు ముందుకు వస్తే కనుక ఆ రూములు వారు నిర్మించి ఇవ్వడానికి వారు సహాయం, వారి ఆర్థిక సహాయాన్ని మేము పొందడానికి సిద్ధంగా ఉన్నాము. పుష్కరిణి ఉంది, పుష్కరిణి కూడా కూరు కూరుకుపోయి ఉంది, వందల సంవత్సరాల కిందిది అది. దాన్నంతా పూడిక తీసి పుష్కరిణిలా నిర్మాణం చేయాలనేటువంటి యొక్క సంకల్పం ఉన్నది. గోశాల సంకల్పం ఈ మధ్యన నెరవేరింది. ఒక నాలుగు గోవులు ఉన్నాయి, వాటి పోషణ జరుగుతూ ఉంటుంది. అనునిత్యం వేదపారాయణం, ఇక్కడ సామవేద పారాయణం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నలుగురు పూజారులు ఉంటుంటారు, ఒక వంట బ్రాహ్మణుడు ఉన్నాడు, ఒక ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు. ఈ వ్యవస్థ ఇలా నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శించండి, స్వామిని సేవించండి, సమస్త శుభాలను పొందండి. మీ దుఃఖములను దూరం చేసుకోవడానికి ఏకైక మార్గం దత్తాచల క్షేత్రం. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. పౌర్ణమి రోజు విశేషంగా నవచండీ పారాయణ పూర్వకంగా హోమములు, మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, సాయంకాలం పల్లకీ సేవ, గిరి ప్రదక్షిణము, రాత్రి ఉయ్యాల సేవ ఉంటుంది. ఈతి బాధలతో బాధపడే వాళ్ళు ఉయ్యాల సేవ అయిన తర్వాత సంకల్పాలు ఉంటాయి, చేసుకోవచ్చు. సంతానంతో బాధపడే వాళ్ళు ఉయ్యాల సేవలో స్వామివారిని ఒళ్ళో పెట్టుకొని ఉయ్యాలలో వేసే కార్యక్రమం ఉంటుంది. కనుక వీటన్నిటినీ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త.